Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే మన ఇంట్లో నెగిటివ్ఎనర్జీ ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి ఏంటంటే ఈ పరిహారం అయితే చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా కానీ మనం కానీ చేసుకున్నామంటే ఏంటంటే మన ఇంట్లో నెగిటివ్ఎనర్జీ ఉందా లేదా అనేది కూడా తెలుస్తుందండి. అందుకోసం అయితే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఇంట్లో ఏంటంటే నెగిటివ్ఎనర్జీ ఉందా లేదా అని తెలుసుకోవడానికి, అలాగే నెగిటివ్ఎనర్జీ పోయి మనకి లక్ష్మీదేవి మన ఇంట్లో నిలబడాలంటే ఇలాగా ఈ పరిహారాలు అయితే చేసుకోండి. ఏంటంటే ముందుగా పరిహారం ఏంటంటే ఒక గాజు బౌల్ కానీ ఒక గాజు గ్లాస్ కానీ తీసుకోండి. ఆ గ్లాసులో మంచినీళ్ళు అనేది వేసుకోండి. ఏంటంటే మనం ఎంగిల్ చేసినవి కాకుండా మామూలుగా మంచినీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటర్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు అనేది ఈ గ్లాసులో వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఏంటంటే ఈ కల్లుప్పు వేసిన తర్వాత ఒకసారి ఇలాగని దానిపైన మూత అనేది పెట్టి ఏదో ఒక మూలన ఒక మూడు రోజులు అయితే ఉంచాలండి. ఉంచిన తర్వాత మీకే తెలుస్తుంది ఈ గ్లాసులో వైట్గా వాటర్ అనేది ఉంటే మట్టుగా మీ ఇంట్లో నెగిటివ్ఎనర్జీ లేదన్నట్టు. అదే కానీ ఎల్లో కానీ బ్లాక్ కానీ ఉంటే మట్టుగా మన మీ ఇంట్లోనైతే నెగిటివ్ఎనర్జీ బాగా ఎక్కువ ఉందని అర్థం అండి. ఇగోండి ఇలా చూసారు కదా, గాజు గ్లాసులో ఇలాగ కల్లుప్పు అనేది వేసిన తర్వాత ఇలాగ ఏదో ఒక ప్లేట్ అనేది దానిపైన పెట్టి ఏదో ఒక మూలన పెట్టారంటే మీకు మూడో రోజుకి తెలుస్తుందండి వాటర్ అనేది ఎల్లోగా మారిందా లేదంటే బ్లాక్గా మారిందా అని. ఎల్లోగా మారితే కొంచెం పర్వాలేదు అన్నట్టు, అదే బ్లాక్గా మారితే మీ ఇంట్లో నెగిటివ్ఎనర్జీ ఎక్కువ ఉన్నదని అర్థం అండి. అందుకోసం అయితే ఇలా చూసుకోండి మీ ఇంట్లో నెగిటివ్ఎనర్జీ ఉందా లేదా అనేది. ఈ పరిహారం అయితే చేసుకుంటే మీకే అర్థమవుతుందండి నెగిటివ్ఎనర్జీ ఉందా లేదా అని. అలాగే మన ఇంట్లో నెగిటివ్ఎనర్జీ ఉందా లేదా అని తెలుసుకున్నాం కదా, ఇంకా నెగిటివ్ఎనర్జీ పోవడానికైతే ఈ పరిహారం అండి. ఏంటంటే మనము ఒక వైట్ పేపర్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇలాగ ఒక తమలపాకు అనేది తీసుకొని తమలపాకు పైన కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకున్న తర్వాత మనం ఏంటంటే కల్లుప్పు వేసుకున్న తర్వాత మన ఇంట్లో నాలుగు మూలలు ఉంటాయి కదండి. ఈ నాలుగు మూలల్లో ఇలాగ మనం వైట్ పేపర్ అనేది తీసుకొని దానిపైన ఒక తమలపాకు పెట్టుకొని కల్లుప్పు అనేది వేసి పెట్టుకోవాలండి. ఏంటంటే నాలుగు మూలల్లో ఈశాన్యము, అలాగే వాయువ్యము, అలాగే ఆగ్నేయము, నైరుతి, అలాగే నాలుగు మూలన ఇలా కల్లుప్పు ఉంటుంది కదా. కల్లుప్పు ఏంటంటే ఈ ఒక వైట్ పేపర్ మీద వైట్ పేపర్ అనేది తీసుకున్న తర్వాత ఇగోండి చూసారు కదా, ఇలా తమలపాకు అనేది వేసి దానిపైన కల్లుప్పు అనేది పెట్టి నాలుగు మూలలా పెట్టుకోవాలండి. నాలుగు మూలలా పెట్టుకున్న తర్వాత ఒక గంట సేపు ఇల్లు డోర్ అనేది వేసేయాలి. హాల్లోని ఇలాగ నాలుగు మూలలా పెట్టి డోర్ అనేది వేసిన తర్వాత ఏంటంటే ఒక గంట అనేది ఆగి తర్వాత ఈ డోర్ తీసుకోవాలండి. తీసుకుంటే మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ఎనర్జీ ఉన్నా పోతుంది. అలాగే మన ఇల్లు ఎప్పుడూ లక్ష్మీ కలగా ఉంటుందండి. లక్ష్మీదేవి అనేది మన ఇంట్లో నిలబడుతుంది. అలాగే ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా పోతాయండి. మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ఎనర్జీ ఉన్నా ఈ కల్లుప్పు అనేది లాగేస్తుందండి. ఇలాగ నాలుగు వైపులా మనము ఈ కల్లుప్పు అనేది పెట్టుకోవాలండి. ఏంటంటే తమలపాకు పైన కల్లుప్పు అనేది పెట్టుకోవాలి. అదే ఈశాన్యము, వాయువ్యము, అలాగే ఆగ్నేయం, నైరుతి ఈ నాలుగు వైపులా పెట్టుకున్న తర్వాత ఒక గంట పోయిన తర్వాత ఇగోండి ఇలాగ ఒక కవర్లో అనేది ఇలాగే ఈ నాలుగు వైపులా ఉన్న ఉప్పు అనేది తీసుకొని అలాగే తమలపాకును కూడా తీసుకొని ఇలాగ వేసి ఎవరు తొక్కని చోట అనేది వేసేయాలండి. ఇది పెట్టిన తర్వాత మనం డోర్ అయితే ఒక గంట వేసిన తర్వాత అప్పుడు ఇలా తీసి మనం డోర్ గంట వేసిన తర్వాత ఇలా తీసి మనం ఏంటంటే ఎవరు తొక్కని చోట పడేయాలండి. ఎందుకంటే మన నెగిటివ్ఎనర్జీ వాళ్ళపైన పడకుండా ఉండాలంటే వాళ్ళ తొక్కకుండా ఉండాలండి. ఇంకా మూడో పరిహారం వచ్చి ఇంకా ఉప్పు అండి. ఏంటంటే ఏదో ఒక గాజు బౌల్లో ఉప్పు అనేది వేసి ఏదో ఒక మూలన ఉంచండి. మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ఎనర్జీ ఉన్నా సరే పోతుంది. లేదంటే మన బీరువా కింద కానీ, లేదా దేవుడి గదిలో కానీ, లేదంటే ఈశాన్యం మూల కానీ ఎక్కడో ఒక దగ్గర మనం ఈ ఉప్పు అనేది ఉంచామంటే మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ఎనర్జీ ఉన్నా సరే పోతుందండి. ఇలా ఉప్పు పెట్టుకోవాలండి. ఏదో ఒక మూలన ఇలా గాజు బౌల్లో పెట్టుకోవాలి ఉప్పు అనేది. ఇలా పెట్టుకున్నామంటే మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ఎనర్జీ ఉన్నా పోతుందండి. ఇలా వేసుకొని పెట్టుకున్నామంటే మన ఇంట్లో నెగిటివ్ఎనర్జీ పోయి పాజిటివ్గా ఉండి అలాగే మనకి ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఈ మూడు పరిహారాలు అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఒకసారి చేసి చూస్తే మన ఇంట్లో పిల్లలు ఏంటంటే ఊరుకూరుకునే ఏడడం, పేచీలు పెట్టడం ఇలా చేస్తూ ఉంటారు కదా. ఈ మూడు పరిహారాలు చేసి చూడండి, మీకే చాలా మనశ్శాంతిగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.